Hi friends, welcome to ShirishaShekarvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు వెనస్డే కాబట్టి తొందర తొందరగా లేచి పని చేసుకున్నా, చాయ్ పెట్టుకొని చాయ్ తాగుతున్నా. ఈరోజు టిఫిన్ క్యాన్సల్. నేను ఫాస్టింగ్ ఉంటా కాబట్టి వాళ్ళ మందం వాళ్ళకి అన్నం పెట్టిన, ఒక పొయ్యి మీద పప్పు పెట్టిన, ఈరోజు చూసుకొని చాయ్ తాగుతున్నా. ఈరోజు అయితే
కాదు, నువ్వు ఒక్కదాని ఫాస్టింగ్ అయితే మాకు టిఫిన్ ఏమైంది మరి?
ఏం చెయ్యలే, నిన్ననే ఉప్మా పోసిన, మళ్ళీ ఏం పోయాలి?
మళ్ళీ ఉప్మా పోయి నైట్ అన్నం ఏమైనా ఉండనా పులిహోర చేయనీకి?
నాయన కొంచెమే కొంచెమే ఉంది అది,
అది కాకుండా ఇంకేముంటుంది ఆప్షన్? అంటే తొందర ఎర్లీగా టిఫిన్ కావడానికి
ఉప్మానే తొందరగా అవుతుంది.
ఉప్మా. నేను ఉప్మా అయినా మనము అయితే నాకు అంత గుర్తులేదు.
నాయనకు ఉప్మా పెడితే మంచిగా ఉండదు అందుకని చెప్పి
అవునేమో. ఇప్పుడు అది కాకుండా ఇంకా వేరే ఏముంది చెప్పు ఆప్షన్ టిఫిన్ చేయడానికి? పోహా టైం ఎక్కువ పడుతుందా?
అవి కూడా నాయనకి ఇప్పుడు ఆయనకి బియ్యం పెట్టిన ఏం చెయ్య,
ఓన్లీ రైసేనా? Okay right. ఇప్పుడు పొయ్యి మీద అన్నం పెట్టినావు ఆల్రెడీ, మరి కర్రీ పప్ప ఎంత టైం పడుతుంది?
పప్పు పెట్టిన అవి కావాలిగా, పప్పు ఉడకాలి, అన్నం కావాలి అంతే.
పప్పు ఉడకాలి. అరే అరే ఎక్కుతున్నాడు అగో,
ఆడే అసలు ఎక్కడి ఎక్కిండా?
ఎక్కిండు ఎక్కిండు ఎక్కిండు. అబ్బా నాన్నగారి లెక్కనే అలవాటు చేసుకున్నాడు ఆడు కూడా. మంచిగా కూర్చున్నాడు.
బ్యాగ్ దిగి ఆ బ్యాగ్
పట్టుకోరా, గట్టి పట్టుకోరా.
కూర్చుండా?
దిగి
కూర్చున్నా, ఏం కాదు, బ్యాగ్ను పట్టుకునిలే, ఏం కాదు.
ఏ గట్టి పట్టుకు కిరణ్.
నా జరుగు బేట, ఒకసారి జరుగు, మెల్లగోని జలకేయకు. రైట్. ఆడికన్నా భయం నీకే ఉంది కదా.
మరి కింద ఆడితే.
ఓకే అయిపోయిందా? సాటిస్ఫైయా?
గింతే రాలానికి ఇంత చేయకుండా చెయ్యి మొత్తుకుంటాడు ఇక.
గంతే. ఈ ఇంత దానికి కూడా వాడు ఎంత బాగా పడుతాడు తెలుసా? నువ్వు వచ్చి డైరెక్ట్ వచ్చి బండి ఆపినావు అనుకోడా, దా బండి పోదాం దా, నన్ను బండి పోయి ఎక్కి గంతే ఇక ఆయన బాధ అంతా అదే. దా నాన్న అయిపోయింది ఇక.
ఈ బండి అనేది బాగా అలవాటైంది నాకు.
కొద్దిసేపు ఎక్కి ఇంత మటుకు వాడు సాటిస్ఫైడ్ అనమాట. లేదంటే ఇక వాడు సుక్కలు చూపిస్తాడు బండి ఎక్కిచ్చేదాకా. బండి ఎక్కాక మళ్ళీ ఉత్తగానే అయిపోదు, మళ్ళీ బయట తిప్పాల వాడిని, అట్లుంటుంది.
అవునా కిరణ్? నాని ఏమైంది మళ్ళీ తోలుకొచ్చారు
తొలకొచ్చాం ఇక మళ్ళీ స్టమక్ పెయిన్ వస్తుంది అన్నది ఏమో మరి.
ఎట్లారా ఇట్లా అయితే?
ఏంది మెడిసిన్ తెచ్చినావా?
ఇది పిల్లలకు, ఇది ఏమో సారమందట, ఇక ఇదేమో మోషన్ టాబ్లెట్ ఒకటి తెచ్చిన.
మంచి పని చేసినావు. మోషన్ టాబ్లెట్ తెచ్చినావా? ఏ ఉండే ఒక పట్టి ఉన్నది.
ఇక మళ్ళీ నానే చెప్పిండు, ఫోన్ చేసి మరీ చెప్పిండు, ఇక మళ్ళీ మొత్తుకుంటాడని చెప్పేసి తీసుకొచ్చిన.
ఆహా అవునా, మంచి పని చేసినావు. జెండాలు తెచ్చేది ఉండే, నేను అదే చెప్తామని ఫోన్ చేసిన.
ఏమైంది మన దగ్గర ఉండే కదా, ఉండేరా?
ఏ లేవు, జెండా ఒక జెండా కట్టాలి ఆడ మంచిది పెద్దది, అట్లయితే ఏం కాదు.
ఇట్లా ఆఫీస్కి పోతాం మంచిగా,
ఇంకా పొద్దుగా పోయి ఈ టైం వరకు రావచ్చు.
అన్నీ ఉంటాయి, ఏ రిస్క్ ఉండదు, ఏ లొల్లు ఉండదు, ఎవరితో బాధ ఉండదు.
నెలకు జీతం వస్తుంది, తిన్నామా పన్నామా తెల్లారిందా మళ్ళీ పొద్దున లేచి ఉరకాలి.
అయిపోయాయి, మళ్ళీ రేపు పొద్దున పోతే అయిపోయాయి.
గట్టిన ఉంటుంది కానీ ఆడ కూడా ప్రెజర్ ఉంటుంది. నువ్వు ఆఫీస్ అని ఉత్తనే జీతం రాదు, దాని దగ్గర కష్టం దానికే ఉంటుంది.
అది కూడా కరెక్ట్.
అట్లా దేని దానికే రిస్క్ లేదే రస్క్ ఉంటుంది.
రస్క్ లేదు, రిస్క్ లేదా రస్క్ లేదు.
ఆ రస్క్ ఏమో అంటారు కదా కానీ ఏదో ఒకటి.
నాన్న నీళ్ళే పోబేట.
పోనా ఫ్రెష్ అప్ అయిపో నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్.
నువ్వు కాదు స్కూల్లో పోతేనేమో నీకు బాగుంటలేదు, ఇంటికి రాగానే మంచిగా ఉంటున్నావు నేను.
ఇంటికాడ కూడా అట్లా ఆడొద్దు, కానీ ఆడుతున్నాం, ఎంత చెప్పినా కంట్రోల్ అవుతలేదు అన్న.
ఏంది నాని చెప్పు మరి. స్కూల్లో ఉట్టి తినే చెప్తున్నావు అట్లా.
ఏ లేదు, నిజమే నిజమే.
ఇక వాటర్ తీసుకురా.
పైసలేదు కట్ట ఆమెకు.
చెంచంట అయినా పొట్టు అయినా.
ఆయన ఫ్రెష్ అప్ కాకపోతే కొంచెంసేపు సాయంత్రం టైంలో ఫ్రెష్ అప్ అయితే దాన్ని నీట్గా ఉంటాం అనమాట.
అవును
సాయంత్రం టైం వచ్చేసి 6 అవుతుంది. పప్ప కూడా ఆల్రెడీ వచ్చేసిండు.
మరి
నువ్వేందన్నా బండి మీద తిరుగుతున్నావు పొద్దు నుంచి?
అరే ఇప్పుడే గారా
అదే పొద్దుగల వీడియో కూడా ఎంట్రన్స్లో బండి మీద ఉన్నావు. ఏ ముని అర్రే అమ్మో, ఇది ఏనో పండు కోరినట్టుంది హుషార్లా.
ఫాదర్ గారు నమస్కారం అండి, బాగున్నారండి? అంత మంచిదే మరి?
అరే గడ్డి తింటలేదు పప్ప, ఆ గడ్డి వేద్దాం.
ఏం కాదు, వేస్ట్ అవుతుంది. ఏ అదే గుర్రం
అదే ఏ దొరకనప్పుడు అదే దిక్కు అన్నప్పుడు ఇప్పుడు సమ్మర్లో ఏ గడ్డి దొరకదు మరి. పొద్దుగాల ఇప్పంగా నేనే తింటుంది.
కాలుతో వరిగడ్డ తింటుందట.
ఈ నుంచి మొత్తం ఎదిరేసినాం ఆ గడ్డ అంతా. నా ఏం ఆడకన్నా అయింది ఇంకా. ఏ తొందరగా వచ్చినా లేట్ అయిందా? లేట్ ఏం కాలే. ఇగో ఈ టైంకి వస్తే చీకటి కాకముందుకే రావాలి నాన్న. చీకటి కాకముందుకు వచ్చినావు అనుకో అన్ని చూసుకోవచ్చు అనమాట.
వస్తే ఏదేది మంచిగా ఉన్నాయి దానికి ఎట్లా ఉన్నాయి అన్నీ చూసుకోవచ్చు.
అదే కాదు ఏదైనా కానీ మంచి చెడా ఏమున్నా చీకట్లో మనకి ఇక్కడ కరెంట్ లేకపోయి ఇప్పుడు కరెంట్కి ఇబ్బంది అవుతుంది.
హాయ్ హాయ్ మేకల్స్, how are you?
Hi hi, how are you? Fine.
అందరు బాగున్నారా?
ఇగో నెమలి, దొంగ నెమలి ఇది. అన్నీ ఒక దిక్కు పోతుంది, ఒకటొక దిక్కు పోతుంది.
ఇక జింక,
ఇది దగ్గరికి వస్తుంది జింక.
హాయ్ జింక.
ఇంకా అరే మామూలు మేకలు ఇన్ని ఉన్నాయి కానీ కొట్టలే ఇంకా అటు వాళ్ళు రాలేదేమో. ఏదైనా కట్టేసిందో కట్టేసింది మేక నీకు.
అది పొడుస్తుందట అన్న.
ఆ చెప్తున్నది అన్నిట్లా కొడుస్తుంది అది. సో టైం వచ్చేసి ఈవినింగ్ 8 అవుతుంది. షెడ్ ఇక్కడ వచ్చేసరికి ఈ టైం అయింది. వచ్చేలోపు అయితే వదిన ఆల్రెడీ వంట చేసి పెట్టేసింది. పప్పకు బ్రౌన్ రైస్, మనకు rice, morning rice. So all మిక్స్డ్ కొట్టేసింది. ఇంకో హైలైట్ విషయం ఏంటంటే ఈరోజు మెంతం కూర తెంపినాం కదా, మెంతం కూర విత్ టమాటా చట్నీ, టమాటా అంటే నూరుకుంటే బాగుంటుంది అనమాట. దాంట్లో పాటు మిర్చి కూడా కొద్దిగా వేయించి పెట్టింది మంచిగా వేడివేడిగా. ఇప్పుడు రోట దంచి పెట్టుకున్నామంటే మెంతం కూర పచ్చడి అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఎందుకంటే మన తీసుకొచ్చిన కూరనే అట్లుండే, ఈరోజు ఇంకా లైవ్గా మన ఇంట్లో తెంపిన కూర ఎట్లుంటుంది దానికోసం అయితే తాలింపు అయితే వేసి పెడుతుంది. ఇది గుర్తుపెట్టిరా, పోచమ్మ చేతి వంటల షూటింగ్ కోసం తీసుకొచ్చినాం. కొన్ని కొన్ని ఐటమ్స్ ఇంటికి వచ్చేస్తున్నాయి. ఇట్నే ఏదో ఒకటి వాడుతూ వాడుతూ ఇంట్లోనే ప్రతి ఒక్కటి యూజ్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే అక్కడ మొత్తం డస్ట్ పడిపోయి అంత దుంబడి ఖరాబ్ అయిపోతున్నాయి. సో అది పోయినప్పుడు ఒకటొకటి తీసుకొని వచ్చి ఇంటికైనా వాడుతూ ఉన్నామంటే బెటర్ కదా. ఇప్పుడు మిక్సీ పట్టాలా అలా కొడతావా గుంజు మన రూపులో రోట్లో రూపుతోనే ఏదైనా టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి అమ్మ బాగా అంటుండే.
నూరుతా నూరుతా.
సో ఇప్పుడు తాలింపు దాంట్లోనే కదా నూరినాక వేస్తారు కదా, ఇప్పుడు ఏం చేస్తున్నావు
అది చల్లగా అయ్యేలోపు ఏం చేయాలి?
అంటే తాలింపు వేసి పక్కన పెడతావు ఇప్పుడు, తర్వాత దాంట్లో యాడ్ చేసుకోరా. సో ఎట్లయితే ముందు టైం వేస్ట్ కాకుండా సెట్ చేస్తున్నాం.
అట్లా చేసుకుంటే అయిపోతుంది.
సో మనం కూడా తినే టైం అయింది, 8 అయింది. 8 o'clock ఎలాగో రెగ్యులర్ తింటాం కాబట్టి. ఇవి ఎండుమిర్చి కొనుక్కొచ్చినాయా లేకపోతే మనమేనా మళ్ళీ తీసుకురావాలా?
తీసుకునే
మనకు ఆల్రెడీ కారం పొడి కూడా దగ్గర పడ్డట్టు ఉంది కదా.
ఇప్పుడు ఎండాకాలంలో అదే పనిగా వడియాలు పెట్టి
చాలా మట్ట అదే పని చేస్తారు. ఏంది పసుపు అయినా పెట్టి పసుపు దంచుకుంటారు. అల్లం వెల్లుల్లి అంటే ఇక రెగ్యులర్ అది కామన్ అనుకో.
మనం కూడా తెచ్చుకోవాలి
అల్లం వెల్లుల్లి పసుపు తెచ్చుకోవాలి. ఎండుమిర్చి అయితే ఎవరైనా చేస్తారు. ఇక వడియాలు, గారియాలు, గారెలు, పప్పాలు ఏమున్నా కానీ ఎండాకాలం మొత్తం చేసి పెట్టుకుంటారు.
ఈ ఎండాకాలం అవే. ఎందుకంటే
మళ్ళీ వానాకాలం మొత్తం దాన్ని తిని పెడతారు అనమాట. సో అట్లా
ఎండాకాలంలో మంచిగా ఎండుతాయి, వానాకాలం చలికాలం అంత మంచిగా ఎండవు, ముక్కు ముక్కు వాసన వస్తుంది మళ్ళీ.
ఎండ అప్పుడు కిందికెళ్ళి పండుతుంది, ఎండకెళ్ళి పండుతుంది కదా, అట్లే గట్టిగా అవుతుంది అనమాట.
అందుకనే అట్లా.
చిత్త చిత్త చాలా డేంజర్ అది. నేను నూరాలా? ఏ రోజు చెప్పు అంటే చల్లగా అయినాకనే నూరాలి కంపల్సరీ తినే.
అది చల్లగా కావాలన్నమాట.
ఓ my God, అంటే చల్లగా మరి ఫ్యాన్ ఎలా ఉంది మరి? ఫ్యాన్ తొందరగా ఆరిపోతుంది. సో ఫస్ట్ అయితే రోట్లో మనం అల్లం వెల్లుల్లి వేసుకొని పచ్చిమిర్చి వేసుకొని దంచుకోవాలి. అది మంచిగా మిక్సప్ అయిన తర్వాత అప్పట్లో అవి చల్ల అవుతుంది అనమాట. ఇది చల్ల అయిన తర్వాత ఇది దాంట్లో కూడా మిక్స్ చేసుకొని టమాటా మెంతం కర్రీ రెండు అట్లా దయచేసుకున్నాం అనుకో, అప్పుడు టేస్ట్ సూపర్ ఉంటుంది. దాంతోపాటు తాలింపు కూడా రెడీగా ఉంది ఇక్కడ, అంతేనా? అరే ఏ నువ్వారా దంచేది? ఓ నానిగా రే,
ఒకసారి
ఆమెకి నాకు ఇష్టం ఇలాంటివి చేయాలంటే కాదరా, చాలా ఇష్టం కదా నీకు ఇలాంటి?
నాకు చాలా ఇష్టం ఇలాంటివి.
చాలా ఇష్టం ఉంటుంది మన పని చేయమంటాము.
వేసేసిన.
మొత్తం వేసేసినావా? Okay, good girl. So ఇదే ఫైనల్ ఇక తాలింపు కూడా దాంట్లో వేసేస్తావా, గిన్నెలు వేసినాక వేస్తావు?
అందులోకేసి వేస్తా.
అన్నీ వేసి దంచేసి మిక్సప్ అవుతుంది మంచిగా.
ఎండుమిరపకాయలు కారం కారం కావు,
మన మిరపకాయలు మస్తు ఘోరంగా కారంగా ఉన్నాయి. ఒక్కటి తింటే కండ్లక నీళ్ళు వస్తుంది. ఫినిష్ నాని జరుగు, అది కండ్ల పడతా నాని, జరుగు దూరం జరుగు. విలేజ్లో ఉన్న వాళ్ళు కానీ హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కానీ ఇట్లా రోట్లో దంచుకొని తిన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఒకసారి కమెంట్ చేయండి. ఎందుకంటే ఇట్లా ఎప్పటికప్పుడు చేసుకొని రోట్లో దంచుకొని తింటుంటే మళ్ళీ ఇంకా వేడి వేడి అన్నంలో తినాలి, టేస్ట్ అయితే ఏమంటారు దాన్ని చెప్పలేమన్నమాట, అంత మంచిగా ఉంటుంది.
టేస్ట్ ఇంకా మంచిగా ఉంటుంది.
ఒకసారి మీరు ట్రై చేసిన వాళ్ళైతే ఒకసారి కామెంట్ చేయండి, చూద్దాం ఎంతమంది తిన్నారు ఇలాంటి తొక్కులు. టమాటా ప్లస్ మెంతం కూర తొక్కు అనమాట ఇది.
నేను కూడా తక్కువ
టమాటా కూర వేస్తాం.
వా మంచి అయితే రుబ్బుకున్నాము రోట్లో నూరుకున్నాక తాలింపు కూడా యాడ్ చేసేసినాము. సో ఇప్పుడు మందం అయితే మనకు కొద్దిగానే వేసుకున్నాం కాబట్టి ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఎక్కువ మోతాదులో వేస్తే టైం పడుతుంది, ప్లస్ క్వాంటిటీ కూడా అటు ఇటు అవుతుంది. ఇలా దగ్గరకు ఉన్న కర్రీ కానీ తొక్కు కానీ ఏదైనా బాగుంటుంది అనమాట టేస్ట్. ఇప్పుడు తినేద్దాం ఇక, చలో తిందామా నాన్న?
ముందు
సో ఈడైతే ఆల్రెడీ పప్పు అయితే అయ్యా ఇంత పలస ఉంది ఎంత వద్దే? ఇది రుబ్బినావా?
చిక్కగా ఉంది.
చిక్క ఉందా? ఏం చిక్క ఉంది? ఇగో
ఇంకా నీళ్ళు వస్తాను.
ఇంకా నీళ్ళు వస్తావా? అయితే పలసగా అవుతుంది ఇక. ఇది తాలింపు కోసమా? దానికోసం <coughs> మరే తొందరగా వెయ్యి. అమ్మా. పాపడాలు ఉన్నాయి అయిపోయినాయా?
అనుకుంటా.
పాపడాలు ఉంటే మంచిగా ఉంటుంది ఇళ్ళకి ఎప్పుడైనా కానీ. ఈ పాపడాలు కాకుండా పప్పు వేసినప్పుడు ఇంకేం తింటే బాగుంటుంది?
ఇవే పెడతారు కదా వడియాలు.
వడియాలు, సారీ వడియాలు అయిపోయినాయి కదా మన ఇంట్లో. అప్పుడు వడియాలు ఉన్నప్పుడు అయితే మస్తు. ఈసారి పెడదాం మొత్తం పక్క ఏమన్నా కానీ, ఎంత ఎండలే కాలు కాలినా సరే ఎర్లీ మార్నింగ్ లేచి వడియాలు పెట్టాలి. నన్ను నీకు వడియాలు ఇష్టమా? రౌండ్ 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 ఉంటాయి చూడు అవి. జడేసుకోకపోయినావురా?
వడియాలు కాకుండా అప్పాలు బాగుంటాయి.
ఈ పప్పు వేసుకున్నప్పుడు తిననీకన్నా.
అవును నిజంగా పప్పు సప్పు పప్పు మస్తు ఉంటుంది. సప్పు పప్పు
ఈరోజు అదే పప్పు, సప్పు పప్పు
మా ఇంట్లో ఇది పెడతారా అలా?
పెట్టచ్చు, ఏం కాదు. ఏ దానికంటే చేస్తున్నాను మరి కుంటు ఘోరం ఉంది ఇలా పరిస్థితి.
దగ్గొస్తుంది.
ఏంటంటే వా సెక్రటేరియట్ ఎప్పుడు నాయన వచ్చిరు సైడా? ఇదే ఫస్ట్ టైం కదా.
కావలేదు.
అదే వచ్చిరానా మీరు కూడా
వచ్చేసినాం బండి మీద.
బండి మీనే? అరే క్రియాన్స్ ఆడేంది ఇంత పెద్దగా ఉంది ఏందా చూస్తున్నాడు.
ఆయన అటు ఇటు చూస్తుండు, సడన్ గా బావాలు వచ్చేసరికి షాక్ అయ్యి ఆడంద పడిపోతుండు.
నాని అడానా కూర్చుందా?
మధ్యలో ఉంది ఆమె కనిపిస్తలే.
చూస్తలే. అబ్బో అబ్బో అబ్బో, ఆమె కూడా ఎగ్జాక్ట్.
ఏ లోపల మా సంజీవ పార్కు
పోదాం పా, సాయంత్రం టైంలో పిల్లలు ఆడతారు మంచిగా. పోమా పా, కూర్చో చిరుచా ఆడి.
ఎన్టీఆర్ కాడికి వెళ్ళి, ఎన్టీఆర్ స్టాట్యూ కాడికి వెళ్ళి రిటర్న్ రా.
ఆగో వీడు చూడు, ఆగో పోదామంటుండు.
సంతోషం పడుతుంది
పోదాంపా, ఆడికే పోదాంపా. ఖుషి అవుతున్నాడు.
కూర్చుంటున్నా.
కూర్చో పోదాం.
కానీ ఇది వస్తుంది చూసి.
డబల్ బస్, అది డబల్ బస్,
డబల్ బస్ అది. పైన కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు.
అది డబల్ బస్.
నేషనల్
ఫ్లాట్ కాదురా, ఫ్లాగ్.
టైం 5 అవుతుంది.
బాయ్.
పోయిరప్పు నన్ను పావురాల దగ్గరికి పోతారు.
ఏమైంది? మెల్లగా నాని, నువ్వు ఫాస్ట్గా పోతే ఎగిరిపోతాయి.
వాడిని కూడా దింపురా, వాడిని కూడా దింపురా, పోతాడేమో.
ఏం కాదు, ఏముతారు అవుతున్నారు.
ఏం కాదు, ఏం కాదు, పోని పోనాని పోనాని.
పో,
నువ్వు నీకేం కాదు, షూ ఉన్నాయి కదా, నువ్వు ఇట్లకెళ్ళి రోడ్ మీకు
అటు సైడ్ నుంచి రమ్మంటుండు, అటు నుంచి రమ్మంటుండు,
పోనా
అటు సైడ్ నుంచి రా.
పోనా తొందరగా శిక్ష తలుకోపోరా.
వాళ్ళిద్దరు భయపడుకుంటూనే పోతుర్రు. వీళ్ళిద్దరు పోతుంటే పావురాలు మొత్తం ఇటు వస్తున్నాయి.
రండి.
ఏ క్రియాన్స్, ఏ
వావ్,
ఎందుకు భయపడుతున్నావు నాన్న? ఏం కాదు.
ఏమనేరా
అయిపోయి.
బాగుంది అది వైట్ కలర్.
Nani, this is the Jalavihar. అంటే ఏముంటాయంటే వాటర్ గేమ్స్, మొత్తం వాటర్ గేమ్స్ ఉంటాయి. ఇప్పుడు కాదు, సమ్మర్లో వద్దాం.
సమ్మర్లో పోవాలంట.
మనం కారు కొనుక్కుని వద్దాం సరే. పడుతుంది. ఇడు ఇప్పుడే లేచిండు నిద్ర మబ్బుల నుంచి. బండి మీద వండుకుంటే ఎటో ఉంది కదా, రోజు కార్లో వండుకునేటోని. బుయ్యి వచ్చిందా? ఎట్లుంది బండి మీద ప్రయత్నం? మంచిగా ఉందా? కారే వద్దు కారే వద్దు అనుకున్నాగా.
దేనికైనా టైం రావాలి.
అంటే ఒకసారి ఊపేయాలనుకున్నా బాబా బండి మీద జర్నీ.
అమ్మ మరి నేను 5 రోజుల నుంచి తిరుగుతున్నా, నా పరిస్థితి ఏంది?
ఇది కూడా తెలిసి రావాలి కానీ ఎవరికైనా కానీ కారు తిరిగితే ఎట్లుంటుంది, బయట తిరిగితే ఎట్లుంటుంది.
అవు
ఇప్పుడు లగేజ్ పట్టుకొని, పిల్లల్ని ఎత్తుకొని, సంకల బాటిల్ పట్టుకొని.
ఎట్లుందిరా? మంచిగా ఉందారా బండి మీద? నిద్ర వస్తుందారా? పాపం నాన్నగాడు ఎప్పుడైనా వండేది, ఇలా నాన్నగాడు వండలే వండలే మొత్తం. ఓయ్ కార్ల మీద పడతారా? వద్దు నాన్న, కార్ల మీద పడితే నానే వద్దు. అవు అట్లా కార్ల మీద పడుతుంది అట్లా వద్దు. చాయ్ తాగుతారా, నీళ్ళు తాగుతారా, టీ తాగుతారా, లేకపోతే వెళ్ళిపోమా?
చాయ్ తాగుదాం.
చాయ్ తాగుతారా? దరి రా దా దా, అందుకని ఆపిన.
జరా మైండ్ రిలాక్సేషన్ అవుతుంది వదినకు, అది వస్తుంది ఇప్పుడు అందుకనే. సో టైం వచ్చేసి 7:05 అవుతుంది. నైట్ వచ్చేసరికి అయితే లేట్ అయిపోయింది. నైట్ వచ్చి తిని పడుకున్నామంటే తెల్లారిపోయింది. ఇప్పుడు పొద్దుగానే మళ్ళీ పొద్దుగాల 7 గంటలకే లేచి మళ్ళీ వంట ప్రోగ్రామ్ అయితే చేస్తూ ఉన్నది. సో పాలకూర అయితే కట్ చేసింది, పాలు ఇప్పుడే తీసుకొచ్చిన, రైస్ పెట్టింది. సో నిన్న కూడా మాకు రైస్ లేదు, ఏమంటారు టిఫిన్ లేదు, ఈరోజు కూడా టిఫిన్ లేదు. ఎందుకంటే టిఫిన్ పెట్టుకుంటే రెండు రెండు పనులు అయితే మళ్ళీ టిఫిన్ చేసి అన్నం వండేసరికి మళ్ళీ లేట్ అవుతుందని చెప్పేసి ఒకటేసారి అన్నం వండేస్తున్నాం. అంటే పొద్దుగాల తింటున్నాం, మధ్యాహ్నం తింటున్నాం, అదే రాత్రి తింటున్నాము. సో నిన్నైతే మధ్యాహ్నం తినలేదు కాబట్టి అదే నైట్కి అయిపోయింది. కొంచెం తక్కువ పడితే ఉప్మా వేసుకుని ఉప్మా తినేసినాం నైట్. సో నిన్న అట్లా పూట గడిచిపోయింది. సో ఈరోజు కూడా సేమ్ అదే పొజిషన్ ఇట్లా ఉంది. మళ్ళీ ఈరోజు బయటకు వెళ్ళే పని ఉంది కాబట్టి పోయి శిరీషం దొరక రావాలి, శిరీషం దొరకొచ్చి మళ్ళీ షాపింగ్ పోవాలి. సో కొన్ని పనులు అయితే ఉన్నాయి బయట పనులు, ఇక పోక తప్పదు, అంతేనా?
అంతే. అందుకని ఇక పొద్దున్నే లేచి అసలు నిన్న కొంచెం పని కూడా చేయలేదు. నిన్న కూడా లేచి వెనస్డే కాబట్టి ఇల్లంతా కడిగి దీపం పెట్టి అన్నం కూర వండుకొని తినేసి వెళ్ళిపోయినాము నిన్న.
అది పని కాదా?
అండ్ అంతే పని, ఇంటి దగ్గర ఉంటే ఎంత పని ఉంటే బట్టలు బాసాలు పిల్లలకి తినిపించడం అవన్నీ ఉంటాయి కదా.
ఆహా, నేను ఏ పని కాలే.
నిన్న ఏ పని కూడా కాలేదు. అందుకే ఈరోజు ఇక పొద్దున్నే లేచి 2 ట్రబ్ల బాసాలు చదివిన, మళ్ళీ ఇంకొక ట్రబ్బు బాసాలు అట్లనే ఉన్నాయి, అవి ఉన్నాయి.
నేను ఆ సౌండ్కే లేచిన ఇప్పుడు ఎర్లీ మార్నింగ్.
మళ్ళీ కొన్ని బాసాలు తోమేసిన, బట్టలు నానబెట్టిన. ఈ ఇంట్లో శేఖర్ చెప్పిండు కదా బయట పని ఉందని, ఇంకా తొందర తొందరగా పని చేసుకొని మళ్ళీ ఆడికి కూడా పోవాలి.
మళ్ళీ 8:39 లోపు అన్నం రెడీ అయిపోయినాం అనుకో, మళ్ళీ ఆ టైం పోతే మళ్ళీ ఏ టైం కోసమో తెలియదు. నేను పోవు టైమే కానీ వచ్చే టైం లేదు.
తెలియదు ఇక అంతే ఇక.
నేను చూసిన బండ్ల మీద ఫస్ట్ టైం మేము ఇద్దరం రెండు బండ్ల మీద సికింద్రాబాద్ నుంచి హైదరాబాదు.
అమ్మ నాకైతే ఇగో చుక్కలు వస్తున్నాయి తెలుసా బండి మీద కూర్చొని.
అదేమంటారు, Tank bund outer, అదే ట్యాంక్ బండ్ నెక్లెస్ రోడ్ మొత్తం తిరిగేసరికి మస్తు అనిపించింది. కానీ బైక్ మీద జర్నీ
అంటే అలవాటు లేదు కాబట్టి మనకి అట్లా అనిపించింది. కానీ
నాకైతే బ్యాక్ పెయిన్ ఉంది కదా, అదైతే నాకు చాలా ఘోరంగా అనిపించింది.
అంటే కార్లు లేని వాళ్ళు ఎవరైనా ఎంత ఒక్కొక్కరు అయితే కరీంనగర్ నుంచి మన ఇంటికి సబ్స్క్రైబర్లు కూడా కొండగట్టు నుంచి మన ఇంటి సిటీకి బండి మీద వస్తారంట వాళ్ళు తెలుసా.
మనం తిరగలేదు అప్పుడు. అవును, కొండగట్టు నుంచి మన ఇంటికి వచ్చిపోయారు కదా. అంటే అలవాటుగా ఇప్పుడు ఏది ఉంటే దాంట్లోనే మనం అడ్జస్ట్ అయిపోవచ్చు.
అంటే అలవాటు మనకి కార్ బాగా అలవాటు అయ్యింది కాబట్టి బండి మీద తిరగాలంటే కొంచెం కష్టమే అనిపిస్తుంది.
మరి ఏదైనా సరే ఇప్పుడు లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ చేయి ఉండి ఉండి సడన్గా ఇరిగిపోతే పరిస్థితి ఎట్లుంటుంది? అవి అట్లయితే ఏదైనా అలవాటైన పనానికి.
అలవాటు అయిన దానికి అట్లా అనిపిస్తుంది. కానీ అది లేకపోతే బండ్ల మీద కొన్ని రోజులు పోవాల్సి వస్తుంది. ఇక కార్ వచ్చేదాకా.
సో ఇక మా కార్ ఎప్పుడు వస్తుందో తెలియదు కాబట్టి ఈ కార్ వచ్చిన రోజులు మేము బండ్ల మీద తిరగాలి కాబట్టి ఈ రోజు మేము బండ్ల మీద తిరుగుతున్నాం. రెండు బండ్లు ఉన్నాయి.
కానీ అమ్మ
ఇంకా చూసినావా ఆ అదృష్టం అమ్మ ఏమన్నది, అరే బండ్లు ఎప్పటికైనా అవసరమైన అని చెప్పేసి పాత బండి అమ్మాయి కొత్త బండి తీసుకున్నాం, యాక్టివ్ తీసుకున్నాం.
అవసరమే మరి
ఇప్పుడు మనం ఇద్దరం పోవంగా కూడా పప్పకి ఏమైనా ఎమర్జెన్సీ ఉన్నా కానీ యాక్టివ్ ఉంటుంది.
యాక్టివ్ అది అట్లానే తీసుకున్నాం కదా మరి.
సో అట్లా మనకు చాలా స్పేర్.
యాక్టివ్ ఏమో అమ్మ నాయనకి, ప్యాషన్ ప్రోనేమో నీకు, రైడర్ ఏమో అంటే అన్న ఎటన్నా బయటికి లాంగ్ పోయినప్పుడు రైడర్ యూజ్ అవుతుంది అని చెప్పేసి రైడర్ తీసుకున్నాం. ఈ ప్యాషన్ ప్రోనేమో ఇటు మన లోకల్లో తిరగడానికి, యాక్టివ్ అయితే ఇక
లోకల్ యాక్టివ్ అయితే ఇంటి పర్పసే, ఇంటికి సంబంధించిన అని. కానీ చూద్దాం ఇంకా.
అట్లా అన్నట్టుగా తీసుకున్నాము.
ఇక ప్రజెంట్ అయితే ఆ బండ్లు ఉన్నాయి కాబట్టి మనకి సేఫ్ ఉంది. అంటే కారు ఉన్నా లేకున్నా
కానీ ఆ లగేజ్లు పట్టుకురానికి కొంచెం కష్టం అవుతుంది.
కష్టమైతే కానీ కొద్ది రోజులు తప్పదు. ఇక మనం కొత్త కారు ఎప్పుడు వేసుకుంటామో ఇక అప్పటిదాకా చూసి చూసి చూద్దాం.
తప్పదు ఇక.
దేవుని దయ అది.
అదే కొన్ని రోజులు తిప్పలు పడాలి.
అన్నట్లు లేకపోయినా తొందరగా రెడీ అవుతారు. మళ్ళీ వాళ్ళు వచ్చేసరికి లేట్.
పాపం అన్న రాత్రంతా నిద్రనే పోలే, 1:30కి ఏమో వండుకున్నాడు.
మళ్ళీ ఏమైంది?
ఆయనకి తెలుసు.
మేమే నైట్ 11:30 వరకు ఉన్నాం మాట్లాడుకుంటా బయట. నేను అన్న వాకింగ్ చేసుకుంటాం, మాట్లాడుకుంటా ఏం చేద్దాం రా, ఎట్లా చేద్దాం రా అనుకుంటా వస్తానే టైం పాస్ తిరుగుతా ఉన్నాం.
1 o'clock వరకు కూడా ఇట్లా ఫోన్లో ఛార్జింగ్ ఎంత ఉంది తెలుసా?
మరి ఫోన్ గుంజుకోవాలి అలాంటప్పుడు.
1%.
మరి పెట్టిదా లేదు ఇప్పుడు.
ఇప్పుడు లేదు, నేను పెట్టిన నా ఫోన్ ఛార్జింగ్ పెడదామని నేను తీసిన, కానీ అన్న ఫోన్ చూస్తే 1% ఉంది. మళ్ళీ ఆయనకి కావాలి కదా అని చెప్పి అన్న ఛార్జింగ్ పెట్టిన ఫస్ట్, తర్వాత నాది.
గట్టిన ఉంటుంది పొజిషన్. అన్నం ఇప్పుడు మధ్యాహ్నం కూడా అవుతుందా? అన్నం అసలు ఏం తింటలే మేము, చాలా తప్పించినాం ఎవరైనా.
ఏమో ఇగో పొద్దున్ననైతే తిని పోతాము, షాపింగ్ అయిపోయి వచ్చే వరకు టైం ఉందనుకో మధ్యాహ్నం ఇంటికన్నా తింటాం, లేకపోతే మళ్ళీ అది కూడా అట్టే అవుతుంది. కానీ మధ్యాహ్నం
అదే తొందరగా పోతే తొందరగా వస్తాం, లేదనుకో మళ్ళీ సాయంత్రం అవుతుంది.
కానీ మళ్ళీ సాయంత్రం లోపు రావాలి, ఎందుకంటే నాన్నగారిని మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా తోలుకరావడానికి.
అట్లానే. Okay okay, done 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 done.